ysr pension kanuka టంచనగా పెన్షన్ ఇకపై ప్రతి నెల మూడు వేలు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి ఎనిమిది రోజుల పాటు పండగ వాతావరణంలో పెన్షన్లు ఉత్సవాలు. ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, గ్రామస్తులు అందరూ కలిసి ఈ రోజు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. అయితే మూడో తారీఖున మాత్రం సీఎం జగన్ గారు కాకినాడలోని ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. దీంతోపాటు కొత్తగా ఒక లక్ష పదిహేడు వేల మందికి పెన్షన్ కార్డులు కూడా పంపిణీ. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేస్తుంది పెరిగిన పెన్షన్. అయితే అందరికీ కాదనమాట, కొంతమందికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వారందరికీ కూడా మూడో తారీఖు నుంచి అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది అనమాట. సో అయితే మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మూడు వేల పెన్షన్ అనేది సో మొత్తం మిగిలిన వారందరికీ కూడా మొత్తం అటు ఆల్రెడీ దివ్యాంగులకు అయితే మూడు వేలు ఇస్తున్నారు. ఇక్కడ మిగిలిన వాళ్ళ వయోవృద్ధులకు అందరికీ కూడా మూడు వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.